పూర్వకాలం వంట అండి ఇది. మరి మరి ఇప్పుడు పిల్లల ఇప్పుడు పిల్లలకి అది తెలియదు. ఇది ఉలవలతో ఉలవలు బాగా వేపేసి ఇలా తప్పడగా ఉంటాయి అనమాట అండి. ఉలవలు అయితే బాగా సిమ్లో పెట్టి వేపితే ఇలా గుల్లగా గుల్లగా వస్తాయి అనమాట అండి. అలా వేపినవి ఇలాగా తిరగల్లో విసిరేసి ఇలా మిక్సీ పట్టేసి ఇలా పొడిని చేశాను అనమాట. ఉలవపిండి ఇది ఉలవపిండి అనమాట అండి. ఇదేమో బెల్లం కొద్దిగా నన్ను చేరడాన్ని బియ్యం వేసి బాగా కొంచెం పొలుపు పొదునుగా ఉడికిన దాకా ఉండి అప్పుడు బెల్లమును ఉలవపిండి వేసి బాగా తిప్పు దగ్గరికల్లా వండుకోవాలన్నమాట అండి. ఉంటే నాలుగైదు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినచ్చు. ఎంచేతంటే ఈ ఉలవపిండి తినటం వల్ల కాళ్ళు నొప్పులు కానీ మరి ఆడవాళ్ళకి అదే గర్భసంచి బాగా మరి గట్టిగా ఉంటుంది, పిల్లలకి పెట్టుకోవచ్చు, మరి పెద్దోళ్ళు తినొచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది ఉలవలు అయితే. ఉలవలు అప్పుడు ఎవరు తింటలేదు అసలు. ఉలవ జావ, ఉలవ కట్టు, ఉలవలు మరి మినువులు మరి అవిసె గింజలు కలిసి మూడు మూడు పాలు అవి అర కేజీ అర కేజీ అర కేజీ మూడు మూడు అర కేజీలు వేసి సున్నుండలు కూడా వేసుకోవచ్చండి. వేపుకొని చాలా బాగుంటాయి. మేమైతే ఇంట్లో అయ్యే తింటాము. మరి మా మగవాళ్ళకి అదే అదే పెడతాం, పిల్లలకి అదే పెడతాం. మరి ఎలా మరి ఉలవ జావ కాసుకోవచ్చు చూద్దాం. మరి ఎలా కాసుకోవాలో. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టాను అనమాట అండి. ఈ బియ్యం కొంచెం పొంగు వచ్చిన దాకా ఉండి అప్పుడు రెండు వందల సంవత్సరాలు అయింది కత్తిపీటకి వయసు. మళ్ళీ బెల్లం అలా చెక్కుతూనే ఉంటుంది. మామిడికాయలు చేసినంత మామిడికాయలు పోతుంది. పచ్చళ్ళ సీజన్లో బెల్లం చెక్కుద్ది, ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దీని మీద ఇంకా ఎన్ని తరాలు చూస్తుంది ఇది.
తాతయ్య.
అత్తగారు అన్నీ ఇచ్చేసి ఈయనమ్మ కొనిచ్చారు. ఉలవపిండి వేద్దాం అనమాట. ఎంచేదంటే అన్నం ఇది కొద్దిగా ఉడకాలి. ఇంకో ఇప్పుడు బెల్లం వేసేస్తున్నాండి. బెల్లం ఇది కలిపి బాగా ఇదైతే పొంగు వచ్చిన బాగా కొంచెం అది కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు ఉలవపిండి వేసుకొని అప్పుడు దగ్గరికల్లా ఉడకబెట్టుకోవాలన్నమాట. లేదండి వేసుకుంటే యాలక్కాయల పొడి వేసుకోవచ్చు అంతే. మా నాన్నమ్మ గారు అమ్మమ్మ గారు నా మరి ఇలాంటివి చేసి పెట్టేవారు. మరి అప్పుడు ఎలాంటివి పెడతలేదు. ఆకలి ఎత్తే డిమార్ట్కి వెళ్తున్నారు, ఏదో బిస్కెట్లు తెచ్చుకుంటున్నారు, తినేస్తున్నారు అంతే పిల్లలు. మనదే తప్పది. ఆ తర్వాత అనారోగ్యాలు పాలవుతున్నారు. అందు గురించి మనం ఇలా చేసి పెట్టుకోవచ్చు మన పిల్లలకి, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇప్పుడు తిండి తగ్గ పని చేయట్లేదండి అసలు. తింటున్నారే తప్ప పనులు లేక ఒంటి మొయ్య రోగాలు.
కుండలో చేసుకుంటున్నాం జావ. నేను కూరలు కూడా మట్టి కుండలోనే వాడతానండి. కొన్ని దాకలు పోయేమయ్యి, అందు గురించి ఇది జావ అయితే ఈ దా ఒక దాకా ఉంటేనే ఆ దాకలో వండుతున్నాను నేను. ఏది వండినా నేను మట్టి కుండలో చారు పెట్టినా వేపుళ్ళు అవి పెట్టడానికి మరి ఎంచేతంటే మందంగా ఉండవు కాబట్టి దాకలు పోతున్నాయని వేపుళ్ళు పెట్టను, కానీ కూరలు చారు ఇలాంటివి అన్నీ చేస్తే దాకల్లో మాత్రమే వండుతానండి. అన్నం కూడా దాకలోనే వండుతాయి. ఇంకా కొద్దిగా ఉడుకుతూ మొదలెట్టింది అనమాట అండి. ఇంకో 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 కొద్దిగా ఉడకాలండి. కొంచెం ఉడుకుతూ మొదలెట్టిందండి. వాళ్ళు జావ వేసేద్దాం. అది మరిగి కొద్దిగా అన్నం ఉడికి సగం ఉడికిపోయింది. ఇంకా నీళ్ళు వేసి ఇంకండి ఇలా పోసుకుంటా ఇలా కలపాలన్నమాట. సెకతెట్టు పెట్టుకోండి. ఎంచేదంటే గరిటెట్టారంటే అడుగు జారిపోద్ది దాకా. సెకతెట్టుతో కలుపుకోండి. కొద్దిగా కొద్దిగా ఉప్పు వేద్దాం అన్నమాట. కళ్ళు ఉప్పు వేస్తున్నాం. ఇంకా మామూలుగా జావగా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇలాగ ఉన్నప్పుడు మనం కడేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత బాగా తోడిపోద్ది అనమాట అండి. ఆ దగ్గరికి అల్లా కొంచెం బాగా చక్కగా అవుద్ది. ఇంట్లో ఒకటి అనువులు ఒకటి గమ్మున ఉడకవు. అందు గురించి ఇప్పటి వరకు ఇలా ఉడకబెట్టాను. మంచి మంచి వాసన అయితే చాలా కమ్మటి వాసన వస్తుంది. తినడానికి ఇష్టపడి తినాలే కానీ చాలా ఆరోగ్యం ఇది. మరి మీరు దొరికి డిమార్ట్లో అది ఇప్పుడు ఇన్నాళ్ళ కాదు కదా, ఉలవలు అవి డిమార్ట్లో దొరుకుతుంది కాబట్టి తెచ్చుకొని శుభ్రంగా సన్న శాఖను బాగా వేపుకొని విసిరేసుకొని ఆ పప్పు మిక్సీలో ఆడేసుకొని పిండి వండించుకున్నారనుకోండి, ఈ పిండి పాడవదు. కావలసినప్పుడు అలా ఉలవ కొట్టెట్టుకోవచ్చు. పిల్లలు తినాలనుకుంటే ఉలవ జావ కాసి పెట్టుకోవచ్చు. ఆరోగ్యమైన ఫుడ్ ఇది. నడుము నొప్పులు రావు, కాళ్ళు నొప్పులు రావు. చక్కగా మన ఇంట్లో పని చక్కగా చురుగ్గా చేసుకోవచ్చు ఇలాంటివన్నీ తింటే. లేకపోతే తొంభై ఏళ్ళు ముసలమ్మలాగా అలాగే విసిరోమని కూర్చోవాలి మంచం మీద. అందు గురించి ఇలాంటివన్నీ చేసుకొని తినండి.